శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడు దివ్యక్షేత్రంలో అభిషేక ప్రియుడిగా పిలువబడే వాయులింగేశ్వరుడికి నాలుగు అభిషేక కళాలు ఉంటాయి. ఎక్కడా లేని విధంగా ప్రతికాలము, మధ్యకాలము, ఉచిత కాలము, ప్రదోష కాలము స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తారు. నాలుగు కాలాలు అభిషేకాలు నిర్వహించి మూడో కాలమైన వెంటనే హారతులిచ్చి నైవేద్యం ఏర్పాటు చేస్తారు. దశాబ్దాల కారణంగా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. కొంతకాలంగా అధికారులు ఈ సాంప్రదాయాన్ని మార్చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. Srikalahasti M L A trust board chairman సభ్యులకి తెలియజేసి నిర్ణయాలు తీసుకోవాలని, పాత పద్ధతిని మార్చవద్దని భక్తులు కోరుకుంటున్నారు.
శివాయ. శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో అభిషేక ప్రియుడిగా పేర్కొన్న వాయులింగేశ్వరుడికి అభిషేక కాలాలు ప్రాతకాలమని, మధ్యకాలమని, ఉచ్చికాలమని, ప్రదోషకాలమని నాలుగు కాలాల్లో ఎక్కడా లేని విధంగా శ్రీకాళహస్తిలోనే నాలుగు కాలాల్లో అభిషేకాలు చేస్తారు. అభిషేకం మూడో కాలం అయిన వెంటనే నైవేద్యం ఏర్పాటు చేయడం, నైవేద్యం అయిన వెంటనే హారతులు ఇవ్వడం, ఇవి దశాబ్దాలుగా కాకుండా శతాబ్దాల కాలంగా నుంచి కూడా ఈ శ్రీకాళహస్తి దేవస్థానంలో జరుగుతూ ఉండే తంతు. అయితే అధికారులు పరిపాలన సౌలభ్యం కోసము, భక్తులకు సౌకర్యాలు అందిస్తున్నాం అనే మాట కోసము కాకుండా ఉన్న వ్యవహారాల్ని మార్చేటప్పుడు, ఇప్పుడు కార్తీక మాసం అంటే నాలుగున్నరకి నాలుగు గంటలకి గుడి తెరుస్తారు, గోపూజ చేస్తారు, సుప్రభాతం అవుతుంది, అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. ఒక్క కార్తీక మాసంలో మాత్రమే ఆ విధంగా జరుగుతుంది. మహాశివరాత్రి పర్వదినాల్లో ఆ విధంగా జరుగుతుంది. అయితే ప్రాతకాలం అనేది ఎందుకు పెట్టారన్నప్పుడు సూర్యోదయం సూర్యోదయం అయిన తర్వాత ఒక గుళిక కాలంలో అభిషేకం చేయాలి. అంటే ఆరు గంటలకు అభిషేకం అనేది సంకల్పం ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది, ఆరు గంటలకు అభిషేకం జరుగుతుంది. దాన్ని ఇప్పుడు ఐదు గంటలకు తీసుకెళ్ళి పెట్టారు. మళ్ళీ ఏడు గంటలకు జరిగే అభిషేకాన్ని ఆరు గంటలకు తీసుకెళ్లారు. తొమ్మిది గంటలకు జరిగే అభిషేకాన్ని అభిషేకం అయిపోయిన తర్వాత నైవేద్యం పదకొండు గంటలకే వస్తుంది నైవేద్యం. ఇవి చిన్న చిన్న అంశాలు. ఈ అంశాలని కొంచెం మార్పు చేసేటప్పుడు ప్రజాప్రతినిధులు, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారితో సంప్రదించండి. కాళహస్తి పట్టణంలో అనేక మంది పెద్దలు ఉన్నారు. దేవాలయంకి ధూపదీప నైవేద్యాలు నోచుకోని రోజుల నుంచి కూడా కొన్ని కుటుంబాలు ఈ దేవాలయంలో దీపం వెలిగించుకుంటా, ధూపం వేసుకుంటా అన్ని రకాల సహకారాలు అందించిన కుటుంబాలు ఉన్నాయి.